హలో అందరికీ, welcome back to our channel. Welcome back to early morning routine అనమాట. సో మార్నింగే 5:30కి లేసి ఇల్లంతా కూడా క్లీన్ చేసి, బయటంతా కూడా క్లీన్ చేసి, బయట ముగ్గు పెట్టేసి ఇల్లు మాప్ చేసేసాను. ఇంకా ఈరోజు పాపకి స్కూల్ ఫస్ట్ డే అనమాట. సో ఇది వచ్చేసి last Monday video, last Monday shoot చేసిన వీడియో అనమాట. సో పాప ఈరోజు ఇడ్లీ అడిగింది బ్రేక్ఫాస్ట్లోకి. సో అందుకనేసి ఇడ్లీ బ్యాటర్ అయితే తెప్పించాను. సో ఇక్కడ కిచెన్లో అయితే పరిస్థితి అయితే ఫుల్ బిజీ బిజీ అనమాట. సో మార్నింగే పిల్లలు ఇంకా పాలు కంపల్సరీ అడుగుతారు. సో వాళ్ళ కోసం పాలు అయితే ఇక్కడ మరగబెట్టేశాను. అండ్ నా కోసం అయితే జీరా వాటర్ వేడి చేసుకుంటూ ఉన్నాను, మరగబెట్టుకుంటున్నాను అనమాట. సో ఇదైతే మార్నింగ్ ఏమీ తినకముందే ఈ వాటర్ తాగేస్తాను అనమాట. ఇంకా పిల్లల కోసం బాయిల్డ్ ఎగ్ ఇవ్వాలి కదా డైలీ మార్నింగ్, సో బాయిల్ చేసేస్తున్నాను. సో ఇంకా పల్లీ చట్నీ చేస్తున్నాను ఈరోజు ఇడ్లీలోకి కాంబినేషన్. సో దానికోసం అనేసి ఇక్కడ ప్రాసెస్ అంతా కూడా కిచెన్లో అయితే నడుస్తుంది. సో ఇంకా నేను నాకు కావాల్సినవి టమాటోస్, అల్లము, లెమన్స్తో పాటు పూజకి పువ్వులు కూడా ఆర్డర్ చేశాను అనమాట. సో అవి కూడా ఇక్కడ పెట్టేశాను. సో పూజ చేసుకోవాలి. సో పాపని ఫస్ట్ రెడీ చేసిన తర్వాత పూజ అయితే చేస్తాను. సో ఇక్కడ పాప లేసే లోపే నేను ఇక్కడ బ్యాగ్, తనకి uniform, belt, ID card, socks అవంతా కూడా రెడీ చేసి ఇక్కడ పెట్టేసి తనని లేపి రెడీ చేసేసాను. సో తనైతే ప్రస్తుతానికి ఇక్కడ రెడీ అయ్యేసి కూర్చుంది బ్రేక్ఫాస్ట్ కోసం. ఈరోజు తనకి వచ్చేసేసి బ్రేక్ఫాస్ట్ పల్లీ చట్నీ, దోశ చేసేసాను. సో మార్నింగే దోశ తినేస్తుంది, ఇంకా ఆఫ్టర్నూను లంచ్ పట్టుకెళ్తుంది ఇడ్లీ అనమాట. సో దోశ అయితే మంచిగా తినేస్తుంది, తనకి ఫేవరెట్ దోశ పల్లీ చట్నీ, ఇడ్లీ పల్లీ చట్నీ అలాంటివి. సో తనకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసేసి నేనైతే ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసేసి మంచిగా పువ్వులతోటి స్వామి అమ్మవార్లను అలంకరించుకొని దీపం అయితే వెలిగించుకున్నాను.
కున్నాను.
సో మంచి ప్లజెంట్గా ఉంటుంది మార్నింగ్ టైమ్స్ పూజ చేసుకుంటే. సో ఇక్కడ అయితే ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఎగ్ అయితే ఒలిచి ఇచ్చేసాను అనమాట. పూజ తర్వాతే చేశాను. సో ఎగ్ ఒలిచి ఇవ్వడం తనకైతే ఒలిచి ఇచ్చేసాను, తను తింటూ ఉంది. ఈలోపు నేను వెళ్ళి లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేస్తున్నాను. ఇడ్లీస్ ఒక 4, అలాగే పల్లీ చట్నీ ఒక బాక్స్ నిండా, చిన్న బాక్స్ నిండా. సో ఇది వచ్చేసి లంచ్ బాక్స్. ఇంకా తనకి స్నాక్స్కి వచ్చేసేసి యాపిల్ తీసుకొని మంచిగా పీల్ చేసి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి తనకి snacks box, lunch box, water bottle fill చేసేసి పెట్టేశాను అనమాట తన లంచ్ బ్యాగ్లో. అండ్ ఫస్ట్ డే స్కూల్ కదా, మంచిగా దేవుడికి దండం పెట్టుకుంటుందన్నమాట మా పాప. సో తను దండం పెట్టుకునే లోపు నేను తన షూ అయితే పాలిష్ చేసేసాను. చాలా ఈజీగా షూ పాలిష్ చేసుకోవచ్చు అనమాట. So next time shoe polish చేసినప్పుడు ఏ పాలిషర్ యూస్ చేస్తాను అనేది చూపిస్తాను. సో ఇంకా మేమైతే స్కూల్కి అయితే బయలుదేరుతున్నాం అనమాట. ఈసారి బస్ మాట్లాడలేదండి, స్కూల్ బస్ అయితే నేనే వెళ్ళి డ్రాప్ చేసి నేనే పికప్ చేసుకుంటున్నాను అనమాట. సో దగ్గరే వితిన్ 5 మినిట్స్లో మనం వెళ్ళిపోవచ్చు, మెల్లిగా వెళ్తే 10 మినిట్స్లో వెళ్ళొచ్చు. నేను వెళ్ళి వదిలేసి వచ్చేసాను అనమాట. వచ్చేటప్పుడు దారిలో ఇంకా పూజా స్టోర్ కనిపిస్తే అక్కడ ఇలా ఒత్తులు అయితే తీసుకున్నాను, ఇంట్లో అయిపోయాయి. ఇంకా అక్కడే ఇంకా రబ్బర్ బ్యాండ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా అక్కడ మల్లె పువ్వులు కనిపిస్తేను తీసుకున్నాను. ఇక్కడ శివయ్యకైతే మంచిగా అలంకరించుకున్నాను అనమాట, చాలా చక్కగా కనిపిస్తున్నారు కదా. సో ఇదనమాట మార్నింగ్ పూజ. ఇంకా దాని తర్వాత ఒక గంట తర్వాత అయితే బాబు లేసాడు. వాడికి స్నానం చేపించేసి వాడికి బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టించేసాను అనమాట. వాడు లేచి పాలు తాగేసిన తర్వాత స్నానం చేసేసుకొని ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ తింటున్నాడు. కంపల్సరీ ఫోన్ అయితే ఉండాల్సిందే తినేటప్పుడు. ఎంత మాన్పించుదామని ట్రై చేసినా కూడా నా వల్ల అవ్వట్లేదు. ఏమైనా ట్రిక్స్ ఉంటే కమెంట్ చేయండి ప్లీజ్. సో వీడికైతే ఇంకా ఇడ్లీ అలాగే ఎగ్ పెట్టేస్తున్నాను అనమాట. ఇది ఇవాళ సింపుల్ మార్నింగ్ రొటీన్. నచ్చితే మాత్రం డెఫినెట్లీ ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఈ వీడియోని మరొకరు చూసే అవకాశాన్ని మీరు వాళ్ళకి కల్పించినట్టే.
మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then take care, bye bye, see you in next video.